ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించేటటువంటి శ్రీమన్నారాయణమూర్తి మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 13వ అధ్యాయంలో ఉన్నాం. ఇంచుమించుగా ఈ వీడియోతో ఈ పురాణం 13వ అధ్యాయం పృథు చక్రవర్తి తాలూకు ఉపాఖ్యానం ఇంచుమించుగా మనం పూర్తి చేసేసుకోవచ్చును. కాకపోతే కాస్త ఈ వీడియో లెంత్ కాస్త ఎక్కువ అవుతుంది, అందరూ జాగ్రత్తగా అవధానించండి. అయితే ఈ పురాణంలో పృథు చక్రవర్తి ఉపాఖ్యానం గురించి తెలుసుకున్నంత మాత్రాన ఏమిటి ఫలితం వస్తుంది అన్నది కూడా ఆఖరిలో వస్తుంది, అది కూడా మనం విషయం తెలుసుకుందాం. ఇక్కడ పృథు చక్రవర్తి సమస్త దివ్యో ఔషధులని తనలోకి గ్రసించేసినటువంటి భూమాతని వసుంధరాదేవిని చంపుదాము ఇంచుమించుగా ఆ కోవకు వస్తుంది. ఆవిడ తప్పు చేసింది కాబట్టి ఆవిడని ఎలాగైనా సరే మా మార్గంలోకి తీసుకొద్దాము అనేటటువంటి దీంతో తన తాలూకా ధనుర్బాణాలని అజగవం అనేటటువంటి ధనస్సుతోని దివ్య బాణాలను తీసుకొని ఆవిడ మీద యుద్ధంకి వెళ్ళగానే ఆవిడ గోరూపాన్ని దాల్చి సమస్తమైనటువంటి ప్రకృతి యావత్తు పరిగెడుతూ ఉంటుంది తన ప్రాణాలను రక్షించుకోవడం కోసం. ఆ సందర్భంలో ఆవిడ ఎక్కడ అలసటగా ఉండి అక్కడ ఆగితే అక్కడ పృథు చక్రవర్తి ధనుర్బాణాలతో కనబడ్డాడు. విశ్వమంతా వ్యాప్తమై ఉండేటటువంటి పృథు చక్రవర్తి తాలూకా మహోత్కృష్టమైనటువంటి రూపము వ్యాప్నోతి విష్ణు, విష్ణుమూర్తి అంశ కాబట్టి ఆ పృథు చక్రవర్తి సమస్తముగా సమస్త ప్రకృతిలోని కనబడ్డాడు అని చెప్పుకుంటూ అప్పుడు గోమాత అంటుంది, ఆ వసుంధరాదేవి గోరూపంలో పలుకుతూ, స్త్రీని సంహరించడం వలన నీకు ప్రయోజనం లేదు, మహాపాతకం చుట్టుకుంటుంది. కానీ నీ దగ్గర ఉండేటటువంటి సమస్యకి నా దగ్గర ఒక ఉపాయం ఉంది, ఆ ఉపాయాన్ని నేను చెబుతాను, దాన్ని నువ్వు ఆచరించు. నా దగ్గర ఉండేటటువంటి క్షీర రూపంలో సమస్త ఓషధులని నేను మండలాల మీద ప్రసరింపజేయగలను. ఆ ఓషధులని క్షీర రూపంలో నీవు తాగాలి. ఆవు పాలు పితుకుతున్నట్టుగా నీవు నా పొదుగు నుంచి పాలని, పాల రూపంలో ఉండేటటువంటి సమస్త ఓషధులని నీవు పితికిన నాడు ఈ భూమంతా కూడా మరలా సస్యశ్యామలం అవుతుంది. కాకపోతే ముందుగుండా పాలును చేపడానికి ఒక దూడని నీవు చూడు అని గోమాత పలుకుతుందని కింద వీడియోల వరకు చెప్పుకున్నాం. ఇక్కడ పరాశరుల వారు ఉటంకించినటువంటి ఆ శ్లోకం దగ్గర నుంచి మనం ప్రారంభం చేసుకుంటూ తత ఉత్సారయామాస శైలాన్ శతసహస్రశః ధనుష్కోట్యా తథా వైన్యస్తతః శైల వివర్జితాః. సరే, ఇక్కడ భూమండలం మీద అంతవరకు ఎత్తుపల్లాలుగా ఉండేటటువంటి భూమి ఏదైతే ఉందో ఆ ఎత్తులని పల్లాలని సమతుల్యం చేసేటటువంటి వైన్యుడు. ఎక్కడెక్కడైతే ఎత్తు ఎత్తుగా ఉన్నదో, కొండలు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయో వాటిని అన్నింటినీ ఒక దగ్గరికి, ఒక స్థానానికి తీసుకొచ్చినటువంటి పృథు చక్రవర్తి తన తాలూకా అజగవం అనేటటువంటి ధనస్సుతో ఆ వింటి కొనతో ఆ ప్రతి ఒక్క కొండని బండని ఎత్తి ఒక దగ్గర కూర్చోబెట్టాడు, ఒక దగ్గర ఉంచాడు అంటూ అంతవరకు చెప్పుకున్నాం కిందటి వీడియోలో. ఇక్కడ నుంచి వచ్చినటువంటిది అంతవరకు కొండల మీద గుట్టల మీద ఎక్కడెక్కడో అడవులలోని వాసాలు ఏర్పరచుకునేటటువంటి జనాలందరూ కూడా అక్కడ నుంచి గ్రామాలుగా, పట్టణాలుగా, పురాలుగా మారారు అని చెప్తూ, నహి పూర్వ విసర్గే వైవశమే పృథివీతలే పృథివీ భాగ పురాణాం వా గ్రామాణాం వా తదా భవతు అన్నటువంటి శ్లోకంతో ప్రారంభం చేసుకుందాం. పూర్వ సృష్టిలో పృథివీతలం మిట్ట పల్లాలతోనూ ఎగుడు దిగుడుతోనూ ఉండేది. ఎప్పుడైతే పృథు చక్రవర్తి తన ధనస్సుతో మిట్ట పల్లాలను సరిచేసి కొండలని గుట్టలని ఒక దగ్గర ఉంచాడో అదంతా కూడా సమతలంగా మారిందని, అక్కడ నుంచి పట్టణాలని గ్రామాలని ఏర్పాటు చేసుకున్నారు జనాలందరూ కూడాను అంటూ, నా సస్యాని నా గోరక్ష్యం నా కృషి నా వణిక్పద వైన్యాత్ ప్రభృతి మైత్రేయ సర్వస్యైతస్య సంభవ అన్నటువంటిది. అంతవరకు ఏంటి, పృథు చక్రవర్తి తాలూకా రాజ్యంలో కోరుకోగానే పంటలు పుట్టేవి, అనుకున్న పంట భూమి పట్టి దున్నక్కరలేదు. ఇందాకలా మనం కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం, పృథు చక్రవర్తి వృత్తాంతంలో పృథు మహారాజు తాలూకా జనన సమయంలో జరిగినటువంటివన్నీ కూడా ఇవి. నాగలి పట్టి భూమిని దున్నకుండా పంట పండేది. ఈ సమయానికి ఈ పదార్థం కావాలి అని సంకల్పం చేసినంత మాత్రాన ఆ పదార్థం వచ్చేది అనేటటువంటిది చెప్పుకున్నాం. కానీ ఇక్కడ ఈ శ్లోకానికి వచ్చేసరికి పృథు చక్రవర్తి జనావాసాలు ఏర్పరచుకోవడానికి ఉండేటటువంటి మార్గాన్ని చూశాడు, ఆ మార్గాన్ని చేశాడు, ఆ స్థలాల్ని ఎంపిక చేశాడు, కొండలని గుట్టలని అన్నీ తీసేసి సమతలం చేశారు. చేసిన తర్వాత జనాలందరికీ కూడా బాధ్యత వచ్చింది. బాధ్యత వచ్చిన తర్వాత అంతవరకు కూడా పంటలు లేవు, గోరక్షణ లేదు, వ్యవసాయము లేదు, అలాగే వ్యాపారము లేదు. ఇదంతా కూడా వైన్యుని నాటి నుంచే సంభవించాయి అని ఇక్కడ పరాశరుడు వారు చెప్తున్నారు. అక్కడ ఎక్కడ నుంచి వచ్చింది పంట వ్యవసాయం చేయడం? వైన్యుడు అంటే వేణుడు తాలూకా కుమారుడు అయినటువంటి పృథు చక్రవర్తి తాలూకా ఈ వింటి కొనతో కొండలను ఎత్తి ఒక మూల పెట్టాడు. భూమిని వ్యవసాయం చేసుకోవడానికి అనువుగా మార్చాడు.
అంతవరకు భూమి దున్నకుండానే పంట పండేది అని చెప్పుకున్నాం. ఇక్కడ భూమిని దున్నాలి, పంట పండించాలంటే ప్రజలందరికీ కూడా బాధ్యత రావాలి. ఆ బాధ్యత కలగడం కోసం ఆ వేనుడు గ్రామాలని పట్టణాలని ఏర్పరచుకోవడానికి తగినటువంటి రీతిగా ఆ భూమిని సమతులం చేశాడు అంటూ ఎత్ర ఎత్ర సమంతస్య భూమేః ఆసీన్నరాధిపః తత్ర తత్ర ప్రజానాం హి నివాసం సమరోచయతు. ఎక్కడెక్కడైతే ఆ నరపాలుడు భూమిని సమతులం కావించాడో అక్కడక్కడ జనాలందరూ కూడా వాసాలు ఏర్పరచుకున్నారు. అవే గ్రామాలుగా, పట్టణాలుగా, పురాలుగా మారాయి అంటూ ఆహార ఫలమూలాని ప్రజానామభవతు తథా కృచ్ఛ్రేణ మహతా సోపి ప్రణష్టాశ్వోషధీషు why ప్రణష్టాః ఓషధీషు why అన్నటువంటిది. ఇంతవరకు కూడా ఈ పృథు చక్రవర్తి చేసిందంతా భూమిని దున్నడానికి, పంట పండించడానికి సరైనటువంటి భూమిని ఏర్పాటు చేశాడు. ప్రజలందరికీ కూడా బాధ్యత వచ్చింది. బాధ్యత వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఇక్కడ ఈ భూమిని దున్నాలి అని అనుకుంటూ పంటలు వేయడానికి అనుకూలమైనటువంటి సమయం కోసం ఎదురుచూసి పంటలు వేసి కందమూల ఫలాలు మొట్టమొదటిగా ఆహారముగా ఈ వైన్యుడి తాలూకా రాజ్యంలో పండించారు. కాకపోతే ఇంకా ఈ ఓషధులు ఏవైతే ఉన్నాయో జీవనానికి ఆధారభూతమైనటువంటి ఓషధులు అవన్నీ కూడా గోరూపంలో ఉండేటటువంటి భూదేవి తాలూకా పాల పొదుగులోనే ఇంకా ఉన్నాయి అంటూ స కల్పయిత్వా వత్సం తు మనుం స్వయంభువం ప్రభుం స్వపానౌ పృథివీనాథో దుదోహ పృథివీం పృథుః అన్నటువంటిది. ఇక్కడ పృథివీనాథుడైనటువంటి పృథు చక్రవర్తి తన తాలూకా మూల పురుషుడైనటువంటి మనువుని, స్వయంభువ మనువుని దూడగా చేసి ఆ గోమాత దగ్గరికి తీసుకుని వెళితే ఆ దూడ స్వయంభువ మనువు దూడగా మారి ఆ గోవు తాలూకా క్షీరాలని, ముఖ్యంగా గోవు తాలూకా పొదుగుని చేపడం మొదలుపెట్టింది ఆ దూడ స్వయంభువ మనువు. సస్యజాతాని సర్వాణి ప్రజానాం హితకామ్యయ తేనాన్యేన ప్రజాస్థాత వర్తంతే ద్యాపి నిత్యశః. విష్ణువంశ సంభూతమైనటువంటి పృథు మహారాజు గారి తాలూకా పృథు చక్రవర్తి తాలూకా ఆజ్ఞానుసారంగా స్వయంభవ మనువు దూడగా మారి ఆ భూదేవి తాలూకా అదే గోరూపాన్ని దాల్చినటువంటి భూదేవి ఆ గోరూపంలో ఉండేటటువంటి ఆవు పాలు పొదుగుని చేపడంతో ప్రజలకు మేలు కలిగించే ఆకాంక్షతో సమస్త సస్యాలను ఆ పృథు మహారాజు ఆ పాలు పొదుగు నుంచి పితికాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సినటువంటి విషయం, అటుపట్ల ఏర్పరిచిన ఆహారంతోనే నేటి వరకు నేటి వరకు ప్రజలందరూ కూడా నిత్యం జీవనాన్ని సాగించసాగారు అని ఇక్కడ పరాశరుల వారు చెబుతున్నారు. నేటి వరకు అంటే పరాశరుల వరకు మైత్రేయుడికి ఉండేటటువంటి వివరం వరకే కాదు కదా. ఇక్కడ కల్పంలో ఈ సంకల్పంలో చెప్పినటువంటిది వర్త్యంతే దాపి వర్త్యంతే అద్యాపి నిత్యశః, నిత్యము కూడా ఏ రోజైతే పృథుమహారాజు తాలూకా రాజ్యంలోనే ఆయన పాలు పెరిగిన తర్వాత వ్యవసాయం మొదలైందో ఆ వ్యవసాయమే ఇంతవరకు నడుస్తూ ఉన్నది అని మనకి కూడా అన్వయం చేసుకోవాలి. అయితే ప్రాణప్రదానాత్ సపృథుర్యస్మాత్ భూమే రభూత్ పితః తతస్థ పృథివీ సంజ్ఞ మవాప అఖిలధారిణి అన్నటువంటిది. అఖిలధారణి సమస్తమైనటువంటి భారాన్ని మోసేటటువంటి ఆ భూమికి ఎప్పుడైతే ఈ పృథు మహారాజు ప్రాణదానం చేశాడో అప్పుడు భూదేవికి పృథు మహారాజు తండ్రి అయ్యాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సినటువంటి విషయం, ప్రాణప్రదానాత్ ప్రాణాన్ని ఇచ్చాడు. ఆ గోరూపంలో ఉండేటటువంటి భూదేవిని సంహరించకుండా సమస్త ఓషధులని ఆ తల్లి చెప్పినటువంటి విధానంగా సమస్త ఓషధులని భూమి మీద ఒక పాల క్షీర రూపంలో పిదికితే సమస్తమైనటువంటి ఓషధులు పుట్టాయి కాబట్టి, ఉన్న ఓషధులన్నీ కూడా అమ్మవారు భూదేవికి ఇచ్చింది కాబట్టి ఆ సందర్భంగా ఆ వైన్యుడు ప్రాణదాత చేశాడు, ప్రాణాన్ని ప్రసాదించాడు కాబట్టి గోమాతకి పృథు మహారాజు గోవుకి తండ్రి అయ్యాడు. పృథు మహారాజు తండ్రిగా ఉన్నందువలన ఆ గోమాతకి అంటే వసుంధరాదేవికి భూదేవికి పృథివీ అనేటటువంటి పేరు వచ్చింది అని ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇంతవరకు కూడా ఆ భూదేవిని అందరూ వసుంధర అని మరొకటని మరొకటని పిలిచేటటువంటి వారు ధారుణి అని విధాత్రి అయ్యని ఈ నానా రకాలైనటువంటి పేర్లతో పిలుచు అక్కడ నుంచి కూడా ఈ భూదేవికి పృథివీ అనేటటువంటి పేరు వచ్చింది. పృథు మహారాజు తండ్రిగా మారిన తర్వాత తండ్రిగా పృథు మహారాజు, పృథు మహారాజుకి పృథు భార్యకి సంతానం కలిగింది, అందుకు పృథ్వీ అయింది. ఈ మాట అసలు లేదు అక్కడ పురాణంలో, ఈ పనికి మాలిన మాటలు లేవు. ప్రాణ ప్రదాతగా ఆ పృథు మహారాజు ఉన్నాడు కనుక ఆ భూదేవి ఆ పృథు మహారాజు కుమార్తెగా మారింది కనుక ఆవిడ పృథివీ అనేటటువంటి పేరుతో పిలువబడింది అంటూ ఇక్కడ అద్భుతమైనటువంటి రెండు శ్లోకాలు ఇక్కడ పరాశరుల వారు చెప్పారు. ఆ కాస్త ఆ శ్లోకం చదవడం కూడా కొద్దిగా నోరు తిరగదు, అంత ఖచ్చితమైనటువంటి శ్లోకాలు అవి. ఆ రెండు శ్లోకాలు ఏమిటో ఇక్కడ మనం తెలుసుకుందాం. తతశ్చ దేవై మునిభిః దైత్యై రక్షోభిః అరద్రిభిః గంధర్వై గంధర్వై రురగణైర్యక్షైః పితృభిః తరుభిస్తథా తత్ తత్ పాత్రమపాదాయ తత్ తదు దుగ్ధా మునేపయః వత్సదోగ్ర విశేషాశ్చ తేషాం తద్యోనయో భవన్. చాలా చక్కనైనటువంటి శ్లోకాలు రెండు శ్లోకాలు కూడా.
పృథుమహారాజు ఎక్కడెక్కడైతే ఆవు పాలను పితికి ఆ క్షీర రూపంలో ఉండేటటువంటి సమస్త ఓషధులని ప్రకృతి యావత్తు కూడా ఇచ్చాడో అక్కడక్కడ దేవతలు, మునులు, దైత్యులు, రాక్షసులు, ఆద్రులు, గంధర్వులు, ఉరగులు, యక్షులు, పితరులు, తరువులు తమ తమ ప్రాణాలు తెచ్చుకొని తమకు తమకు కావలసినటువంటి పాలని తీసుకున్నారు అని చెబుతున్నారు ఇక్కడ. పృథుమహారాజు చేసినటువంటి ఈ ఒక్క ఘట్టం ఒక్క భూమి మీద ఉండేటటువంటి మానవులకు మాత్రమే కాదు, ఎవరెవరికి ఇక్కడ ప్రత్యేకంగా చెబుతున్నారు. ఇక్కడ దేవతల దగ్గర నుంచి ఓషధులు దేవతలకి కూడా అవసరం. అమృతం ఎక్కడ నుంచి వచ్చింది? అది ఓషధి కదా. ఆ అమృతం చక్కగా ఆ అమ్మవారి తాలూకా పాల పొదుగులోంచి వచ్చింది, పాల రూపంలోంచి వచ్చింది. అందుకే భూమి మీద, సరే ఇక్కడ దేవలోకంలో అమృతం దాని భాగం వేరేగా ఉన్నా, భూమి మీద మనిషి ప్రాణం, చిన్నపిల్లల వయసులో మనిషి ప్రాణం నిలబడాలి అంటే తల్లి పాలు ముఖ్యము. ఆ తల్లి పాలు లేకపోయిన సమయంలో ఆవు పాలు ముఖ్యము. ఇంకా ఉన్నాయి మేకపాలు, గాడిద పాలు, గేదె పాలు, ఇవన్నీ ఉన్నాయి. కానీ వాటికి అంత ప్రాముఖ్యత ఇవ్వలేదు. గోమాతకి ఇచ్చినటువంటి విలువ, ఆ పాలకు ఉండేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాలు, చంటి పిల్లల్ని ప్రాణాలతో నిలబెట్టేటటువంటి శక్తి తల్లిపాలకి, రెండు గోవు పాలకి ఉన్నాయి. అంత అద్భుతమైనటువంటివి. అందులో ముఖ్యంగా దేవతలు, మునులు, దైత్యులు, రాక్షసులు, గంధర్వులు, ఉరగులు, యక్షులు, పితరులు, తరువులు. తరువులు అంటే ఒక చెట్టు తను ఒక ఆధారభూతమైనటువంటి ఒక పదార్థాన్ని అల్లుకుంటూ పెరుగుతుంది. ఆ అల్లుకుంటూ పెరిగేటటువంటి శక్తి ఏదైతే ఉందో, ఆ ఓషధీతత్వం ఏదైతే ఉందో, ఆ ఓషధీతత్వం కూడా భూదేవి ఆ తనలో గ్రసించేసింది. అందుకు కదా పృథు మహారాజు ఆ భూమిని ఎలాగైనా సరే శిక్షిద్దామని బయలుదేరాడు. ఆ ఓషధీతత్వం ఎప్పుడైతే భూమి మీద పడ్డాదో తరువులు కూడా చక్కగా అద్భుతమైనటువంటి రూపాన్ని దాల్చి ప్రకృతిలో అందమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి చక్కనైనటువంటి రూపాన్ని ప్రకృతికి ఆపాదించాయి తరువులు, వృక్షాలు ఇవన్నీ కూడా. దేవతల దగ్గర నుంచి మొదలు పెడితే తరువులు దగ్గర నుంచి, మానవుల దగ్గర నుంచి అందరికీ సమస్తమైనటువంటి ఆ పృథు మహారాజు చేతుల మీదుగా ఓషధులు లభించాయి అంటూ ఓ మునీశ్వర అంటే ఇక్కడ పరాశరులు వారు చెబుతున్నారు, ఏ జాతికి ఆ జాతి వారే దూడలను కల్పించుకొని పాలును పితికేవారయ్యారు అని ఇక్కడ చెబుతున్నారు పరాశరుడు వారు. దేవతలు వాళ్ళ నుంచి ఒక దూడ, యక్షులు వారి నుంచి ఒక దూడ, అలాగే తరువులు వాటి నుంచి ఒక దూడ, అలాగే గంధర్వులు, ఉరగలు, పితరులు వీళ్ళ నుంచి ఒక్కొక్క జాతి వారు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క దూడని ఆ గోదేవి ఆ భూమా పృథివీ దగ్గరికి పంపిస్తే ఆ పృథివీ గోరూపంలో ఉండేటటువంటి పొదుగులోంచి వారి వారికి కావలసినటువంటి సమస్త ఓషధులని ప్రసాదించింది అని ఇక్కడ ఆ పరాశరుడు వారు చెబుతున్నారు. శైషా ధాత్రీ విధాత్రీ చ ధారణి పోషిణీ తథా సర్వస్య జగతః పృథివీ విష్ణు పాదతలోద్భవ. ఇక్కడ ఈ విధంగా విష్ణు పాదతలం నుంచి సమస్థితిని పొందినట్లయినదై పృథివీ సమస్త జగత్తుకు జన్మనిచ్చి సృష్టికి విధాత్రి అయి ధారిణి అయి పోషిణి అయినది అన్నది. సృష్టి మూలానికి ప్రారంభమైనటువంటి ఈ పాల పొదుగు నుంచి వచ్చినటువంటి సమస్త ఓషధులని అమ్మవారు తనలోంచి భూమి మీదకి మిగతా ఎవరెవరికి ఎక్కడెక్కడ ఏ ఏ పదార్థాలతో ఔషధులు కావాలో వాటన్నిటికీ ఆయా రకాలుగా ప్రసాదించిన తర్వాత ఆ పృథివీకి మరలా పేర్లు వచ్చాయి, విధాత్రి అయి, ధారిణి అయి, పోషణ అయినది అనేది ఇక్కడ చెబుతున్నారు. ఏవం ప్రభావ స పృథు పుత్రో వైన్యస్య వీర్యవాన్ జజ్ఞే మహీపతి పూర్వో రాజాభూజనరంజనాత్ అన్నటువంటి శ్లోకం. అంతటి ప్రభావం కలిగినటువంటి ఆ పృథురాజు సమస్తమైనటువంటి ఓషధులని భూదేవి గ్రహించేస్తే అది గోరూపంలో ఆ భూదేవి మారి తన ప్రాణాలను రక్షించుకోవడానికి వెళ్ళినట్లయితే ఆ ప్రాణాలకి ఆ గోవుని శిక్షించకుండా తను చెప్పినటువంటి ఉపాయం ద్వారా పృథు మహారాజు సమస్తమైనటువంటి ప్రకృతికి ఆ పాల పొదుగులోంచి సమస్త ఓషధులని ప్రసాదించాడు. అంతటి శక్తివంతుడు పృథు మహారాజు. అలాంటి ఆయన విష్ణు అంశ సంభూతుడు, వేణుడు తాలూకు కుమారుడు అంటూ ఈ పూర్వం జనాన్ని రంజింపజేసి రాజు అనేటటువంటి పేరుకి సార్థకత్వాన్ని ఇచ్చినటువంటి చక్రవర్తి ఆ పృథు మహారాజు. ఇక్కడతో ఈ పృథు మహారాజు తాలూకా ఘట్టం పూర్తయిపోతుంది. ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఫలశ్రుతి ఏమిటయ్యా అంటే, య ఇదం జన్మ వైన్యస్య పృథోః కీర్తయతే నరః నతస్య దుష్కృతం కించిత్ ఫలదాయి ప్రజాయతే దుస్వప్నోపశమనం నృణాం శృణ్వతాం చైతదుత్తమం పృథోర్జన్మ ప్రభావస్య కరోతి సతతం నృణాం అన్నటువంటి రెండు శ్లోకాలలో ఈ పృథు చక్రవర్తి వృత్తాంతాన్ని తెలుసుకున్నటువంటి నరులందరికీ కూడా ఎలాంటి ఫలితాన్ని ఇస్తున్నారో ఇక్కడ చెబుతున్నారు. వేనుడి కొడుకైనటువంటి పృథువు యొక్క జన్మ వృత్తాంతాన్ని ఏ నరుడు కీర్తిస్తాడో, ఏ నరుడు ఈ కథను వింటాడో, ఏ నరుడు ఈ కథ ద్వారా తన జీవితానికి అన్వయం చేసుకోవలసినటువంటి విషయాలను అన్వయం చేసుకుని జీవితంలో నడుస్తాడో, ఈ కథ చెప్పుకున్నందువలన ఆ నరునకు పూర్వం చేసినటువంటి పాప ఫలితం అంటదు అంటూ ఆ పాప ఫలం అనుభవించకుండా ఆ జీవి బ్రతుకుతాడు అంటూ అత్యుత్తమమైనటువంటి పృథు చక్రవర్తి తాలూకా ఉపాఖ్యానానికి విన్న నరులకు దుస్వప్న బాధలు ఉండవు. అలాగే పృథు చక్రవర్తి జన్మ వృత్తాంతం నరులకు అత్యంత వైభవాన్ని, నిరంతర శుభాలని కలగజేస్తుంది. సర్వదా శుభమస్తు. ఈ పృథు చక్రవర్తి వృత్తాంతాన్ని విన్నటువంటి ప్రతి ఒక్క మానవుడికి విష్ణువు తాలూకు అనుగ్రహం చేత దుస్వప్న బాధలు ఉండవు, పూర్వజన్మలలో చేసినటువంటి పాప ఫలితం ఉండదు, ఇప్పుడు చేసినటువంటి పుణ్య ఫలితాలు దక్కుతాయి అంటూ అన్నారు. కాబట్టి అందరూ కూడా ఈ పృథు చక్రవర్తి ఉపాఖ్యానాన్ని వినండి, తరించండి. తర్వాత ఈ వీడియో ఎవరికైతే నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి, ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, మీ అమృతతుల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ విష్ణు పురాణాన్ని మీరు విని తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం, స్వస్తి.